దేవుని వాక్యము విని మన గుండెలు మండకపోతే దేవునికి, ప్రపంచానికి మన వలన, మన బ్రతుకు వలన ఉపయోగమే ఉంది. అందుకే ఈ వాక్యంతో ఈ సమాజాన్ని వెలిగిద్దాం. మొదట మనం వెలగాలి, ఆ సమాజాన్ని వెలిగించాలి. మండేది ఏదైనా వెలుగునిస్తుందన్నది నిజమైతే నీ బ్రతుకు దేవుని వాక్యంతో మండిపోవాలి.
దిగజారింది ఈ లోకం, ప్రేమను హతమార్చింది ఈ సంఘం. మమతానురాగాలు మచ్చుకైన లేక మానవ విలువలు మరచి మనసు రాయిగా మారి మంచి మసకబారింది, మనసు మలినమైంది. ఏ మనసును కదిలించిన మణిపూరు కథలెన్నో, నా దేశం గుండెల్లో మానని గాయాలెన్నో.
ఇప్పటికే సమాజం చాలా చెడిపోయింది. ఏదో మేము ఎక్కువ మంది ఉన్నాం కనుక ఈ దేశంలో మేమే ఉండాలని ఒక మత వర్గం ఈరోజు ప్రజలను రెచ్చగొడుతుంది. ఒకే మతం ఉండాలన్న కాంక్షతో, ఒకే కులం ఉండాలన్న కాంక్షతో మిగిలిన వాళ్ళను చంపాలన్న ఒక దృఢమైన ఆలోచన మనుషుల మనసుల్లో పెట్టింది.
గద్దెనెక్కిన నాయకులారా, నరరూప రాక్షసులారా, న్యాయాన్ని మరిస్తే లంచాలకు మరిగితే మతమేడలు కట్టుకొని కులబాటలు పరుచుకొని అణగారిన మణిపూరున మాతృమూర్తి చరచబడితే భరించని ఆ దేవుడు నీ భరతం పట్టడా? ఆ ఉత్తర భారతాన ఉపద్రవం కలుగదా? దిగజారింది ఈ లోకం, ప్రేమను హతమార్చింది ఈ సంఘం.